ప్రభు అయినటువంటి యేసయ్య నామమును బట్టి Shalem Swaram యూట్యూబ్ ఛానల్ అందరికీ హృదయపూర్వకమైనటువంటి ప్రేమ వందనాలు. అందరికీ శుభ శుక్రవారం, అనగా ఈ దినం మంచి శుక్రవారం, గుడ్ ఫ్రైడే కనుక ప్రపంచ దేశాలు యేసుక్రీస్తు మరణాన్ని గురించి, ఆయన మానవలోకానికి దిగివచ్చి ఒక మనిషిగా జన్మించి మరణించిన రోజని, మానవుల కొరకై మరణించిన రోజు కాబట్టి అది మంచి శుక్రవారం అని, శుభ శుక్రవారం అని మనం చూస్తున్నాం. సంవత్సరానికి యాభై రెండు శుక్రవారాలు వస్తున్నట్లుగా మనం చూస్తాం. కాబట్టి ఈ మంచి శుక్రవారం రోజు ఎందుకు ఆ పేరు వచ్చిందంటే, మానవుల కొరకు ఒక మనిషి మరణించాడు. ఆ మనిషి పేరు ప్రభువైనటువంటి యేసుక్రీస్తే. యేసుక్రీస్తు మరణం మానవ లోకానికి ఒక భాగ్యం, ఒక వరం, ఒక ధన్యత. ఈనాడు క్రైస్తవ ప్రపంచము అందరూ కూడా ప్రభు యొక్క మరణాన్ని గురించి ఈరోజు క్రీస్తు అయినటువంటి యేసుక్రీస్తు పలికినటువంటి మాటలు సిలువలో ఏడు మాటలు వివరించబడినట్లుగా మనం విన్నాం. కొన్ని కార్యక్రమాలు కూడా ఈనాడు లైవ్లో అనేకమైన సభలలో దేవుని వాక్యాన్ని దైవ సేవకులు బోధిస్తూ ఉన్నారు. ఏదేమైనప్పటికీ ఈ రాత్రి వేళ సిలువ మరణం సర్వమానవాళికి ప్రయోజనకరం. ఒక మరణం లోకానికి ఒక దుఃఖకరము కావచ్చు, కానీ యేసుక్రీస్తు మరణం అది భాగ్యం. అది ఎవరికంటే మానవ లోకానికి అదొక ధన్యత, అది శుభప్రదమైన ఒక నిరీక్షణ భాగ్యం. ఒక విచిత్రమైన మాటను మనం వినగలిగాం. ఏంటంటే, ఎంతోమంది మహనీయులు భూమి మీద పుట్టారు, పెరిగారు, ఎన్నో కార్యాలు చేశారు, భూమి మీద మరణించారు. కొంతమంది వాగ్దానం చేయబడి కూడా మేము చనిపోతున్నామని కూడా చెప్పిన వారు ఉన్నారు. అయితే యేసుక్రీస్తులో ఉన్నట్టు యొక్క వ్యత్యాసం ఏంటంటే, అందరి మనిషిలాగా పుట్టినవాడు కాదు, అందరిలాగా జీవించిన వాడు కాదు, అందరిలాగా మరణించిన వాడు కాదు. ఎందుకంటే ఆయన పుట్టుక ఒక ప్రత్యేకమైనది, ఆయన జీవితం ఒక ప్రత్యేకమైనది, ఆయన మరణం కూడా ప్రత్యేకమైనది. అందుకే ఆయన అద్భుతకరుడని పేరు ఆయనకి. ఆశ్చర్యకరుడు, అద్భుతకరుడని పేరు. ఆయన పుట్టుకలో ఆశ్చర్యం, ఆయన జీవితం ఆశ్చర్యం, ఆయన మరణమే ఆశ్చర్యం. ఏ మానవుడు కూడా ప్రపంచ చరిత్రలో ప్రభువులాగా పుట్టినవారు, ప్రభువులాగా మరణించిన వారు ఎవరు కూడా ఉండరు. మనిషి కొరకు వచ్చి ఆయన ఒక మహనీయుడు. మనిషి కొరకై మరణము పో పోయినంతగా తన ప్రాణాన్ని దారపోస్తాడు ఆయన.
అందుకే యేసు ప్రభు వారు ఈరోజు శుభ శుక్రవారం అని పిలువబడుతుంది. క్రైస్తవ లోకమంతా కూడా ఈ దినం పండుగ దినముగా, ఒక పర్వదినముగా ప్రభువుని హృదయపూర్వకంగా మనసారా ఆరాధిస్తున్నట్టుగా చూస్తున్నాం సంఘాల మధ్యలో. అందుకే గుడ్ ఫ్రైడే శుభాకాంక్షలు ఈ రాత్రి వేళ మీ అందరికీ తెలియచేస్తున్నాం. క్రైస్తవులుగా మనం బాధపడవలసిన అవసరం లేదు, దుఃఖపడవలసిన అవసరం లేదు. కానీ ఎందుకంటే మన ప్రభు యొక్క మరణం తిరిగి మూడో దినం విజయవంతుడుగా తిరిగి లేపోతాడు. ఈరోజు యేసు ప్రభు వారి గురించి మీదటకు కొన్ని వచనాలు చదివించాలని ఇష్టపడుతున్నాం. ఈ గుడ్ ఫ్రైడే దినములో ఇదివరకే మీరు ఏడు మాటలు కలువరిలో పలికిన మాటలు విన్నాను. అయితే నా ప్రశ్న అది కాదు, కానీ యేసుక్రీస్తు ఎందుకు చనిపోవాలి? యేసుక్రీస్తు వారు ఎందుకు మరణించాలి? ఎందుకు యేసుక్రీస్తు వారు చనిపోవాలి, ఆయన చంపబడాలి అనే ప్రశ్నకు బైబిల్లో కొన్ని వచనాలు మనం చదువుదాం. రెండవ కొరింథీ పత్రిక ఐదవ అధ్యాయము పద్నాలుగు వచనాన్ని చదువుకుందాం. క్రీస్తు ప్రేమ మనుషులు బలవంతు చేయుచున్నది, ఏలనగా అందరి కొరకు ఒక మనుషుడు మరణం పొందిన గనక అందరూ మృతి పొందుదరనియు అని చూస్తాం. అందరి కొరకు ఒక మనుషుడు మరణం పొందాడు. ఆ మనుషుడు ఎవరంటే ప్రభునటువంటి యేసుక్రీస్తే. యేసుక్రీస్తు మరణించాడు. ఎట్లా మరణించాడు? అది సజీవ మరణము కాదు. ఎటువంటి మరణం అంటే కుట్ర పన్ని ప్రభుని యేసుక్రీస్తుని చంపాలనుకున్నారు, కానీ తన్ను తానే అప్పగించుకున్న మరణం అది. అది స్వేచ్ఛపూర్వకమైన మరణం. యేసు ప్రభువు ఎవరు చంపలేరండి, ప్రభువే తనకు తానే చనిపోయాడు. స్వేచ్ఛపూర్వకమైనటువంటి మరణం, ఇష్టపూర్వకమైనటువంటి మరణం. ఎవరైనా బతకాలని కోరుకుంటారు కానీ చనిపోవాలని ఎవరు కోరుకోరుగా. కానీ ప్రభు ఇష్టపడి సిలువకెక్కాడు, ఇష్టపడి సిలువలో ఆయన మరణించాడు, ఇష్టపడి తన జీవితాన్ని త్యాగంగా పణముగా అర్పించబడ్డాడు, పనార్పణగా పోయబడ్డాడు ప్రభునటువంటి యేసుక్రీస్తును మనం చూస్తూ ఉన్నాం. ఈ రాత్రి వేళ దేవుని వాక్యం వింటున్న స్తోత్రాల భక్తులారా, దేవుని పిల్లలారా, మీరు ఆలోచించండి. యేసు ప్రభు యొక్క మరణం ఎవరి కోసమట? అందరి కొరకు మరణించబడ్డాడు. ఆ అందరూ ఎలాంటి వారంటే ఒక నీతిమంతుని కొరకు ఒక నీతిమంతుడు చనిపోవుట అరుదు. కానీ ఒక అవినీతిమంతుడు, ఒక పాపి, ఒక మనిషి యొక్క జీవితం వాళ్ళ కొరకు మరణించాడు. అందుకే ప్రతి మనుషుని కొరకై ఆయన మరణము అనుభవించినట్లుగాని హెబ్రీ పత్రిక రెండు తొమ్మిదిలో చదువుతాం. ప్రతి మనిషి కొరకై ప్రభు ఏమయ్యాడు? అసలు ఆ మనిషి ఎలాంటి వాడు? ఎటువంటి మరణం? బైబిల్ గ్రంథంలో అసలు మరణం ఎందుకు రావాలి?
ప్రారంభంలో యేసు ప్రభువారు సృష్టించినప్పుడు, యెహోవా సృష్టించినప్పుడు మరణము లేదు. ఏమున్నది? జీవమున్నది. ఏమున్నది? మహిమ ఉన్నది. ఏమున్నది? తేజస్సు ఉన్నది. దేవుని యొక్క తేజస్సు, దేవుని యొక్క మహిమతో నింపబడినటువంటి ఆదాము ఎప్పుడైతే ఆజ్ఞను అతిక్రమించాడో ఆజ్ఞాతిక్రమమే పాపమైంది, పాపమే మరణమైపోయింది. పాపం వల్ల వచ్చే జీతం ఏమైంది? రాయబడి బైబిల్లో మరణము. అంటే ఇప్పుడు ఎవరు పాపులు? అందరూ పాపులే, ఏ భేదము లేదు. అందరూ పాపము చేసి దేవుడు అనుగ్రహించు మహిమను పొందలేని వారు. మనం పాపములో పుట్టాం, పాపములో జీవించాం, పాపములోనే మరణిస్తున్నాం. కాబట్టి మానవ లోకం పాపముతో నిండిపోయింది. భక్తుడు ఒక మాట రాస్తాడు దైవ గ్రంథంలో, రోమాపత్రికలో చూద్దాం రండి. రోమాపత్రిక ఏడవ అధ్యాయం పదమూడవ వచనంలో ఆ పౌలుగా రాస్తాడు. రోమాపత్రిక ఏడు పదమూడులో ఒక విశేషమైన మాటను మనం అక్కడ చదువుకోవచ్చు. అయ్యో నేనెంత దౌర్భాగ్యుడను, ఇట్టి మరణము నుంచి నన్నెవడు విడిపించును అని చదువుతాం కదండి. ఇరవై నాలుగు వచనం రాయబడిన మాట చూద్దాం. ఇరవై నాలుగు వచనం ఏడు ఇరవై నాలుగు, అయ్యో నేనెంత దౌర్భాగ్యుడును, ఇట్టి మరణమును లోగిన శరీరం నుంచి నన్నెవడు విడిపించును అని చదువుతున్నాం. అంటే ఇక్కడ రాయబడిన మాటని ఆ భక్తుడు ఎలాగుడు? దౌర్భాగ్యుడు. ఒక మానవుడు గురించి రాయబడుతుంది. పౌలు గారు తన గురించి రాస్తాడు, నేను ఒక దౌర్భాగ్యుడిని, నేను ఒక పాపిని, నేను ఒక అవిధేయుడిని, నేను ఒక అసలు అంటాడు పాపులు. ఎటువంటి పాప అంటే అయినా ప్రధాన పాపి అని రాయబడింది బైబిల్. పాపులోనే మొదటి ముద్దాయి, నేను మొదటి హంతకుడు, నేను పాపములో జీవించాను, పాపములోనే మరణించాను అని. అయితే మానవ జీవితం పాపములో పుట్టి పాపములు మరణించడం దేవునికి మాత్రం ఇష్టం లేదు. పాపములు తీసివేయడానికి కొరకై యేసుక్రీస్తు ఈ భూలోకానికి అవతరించాడు. అది యేసు ప్రభుని నాడు కొలుస్తున్నంటే, యేసు ప్రభును పూజిస్తుంటే ఊరికే కాదు, మానవుల కొరకే ప్రాణం పెట్టడానికి వచ్చిన ప్రభువు కాబట్టి, రక్షణ భాగ్యం కలిగించాడు కాబట్టి, పరలోక వైభవం ఇవ్వడానికి కొరకే వచ్చినాడు కనుక అందుకే యేసు ప్రభు దగ్గరికి వస్తున్నారు. యేసు ప్రభుని ఎందుకు ఆరాధిస్తున్నారు? యేసు ప్రభుని ఎందుకు పూజిస్తున్నారు? యేసు ప్రభుని ఎందుకు కొలుస్తున్నారు? యేసు ప్రభుకి ఎందుకు గౌరవిస్తున్నారు? యేసు ప్రభుని ఎందుకు మర్యాదిస్తున్నారంటే కారణం పాపిని పరిశుద్ధుడిగా చేశాడని. రెండు వేల ఇరవై ఐదు సంవత్సరాల క్రితమే క్రీస్తు యేసు వారి లోకానికి వచ్చాడు. ఆయన నరావతారం దాల్చాడు. మహిమలో ఉన్నవాడు మానవుడయ్యాడు. అది అర్థం చేసుకోవాలి. ఏమండి, మనిషి రూపం ఎత్తున ఆయన మహనీయుడు. మన రూపంలో ఉన్నవాడు మనలోనికి వచ్చాడు. మనిషి రూపంలో ఉన్న మానవుడు మనిషిలోనికి వచ్చాడు. లోకం అంటది కదా, వాళ్ళు ఆత్మ దూరింది అంటారు. అవును, దేవుని ఆత్మ మనలో ఉన్నది. ఆత్మ ఉన్నప్పుడు దేవుని ఆత్మతో నువ్వు నింపబడ్డావు, పరిశుద్ధాత్మతో నింపబడ్డావు, త్రియేకత్వ నామమును బట్టి నువ్వు ఆనందించగలుగుతున్నావు.
దేవుని ఆత్మచేత మనలో ఉన్నాడు. అందుకే దేవుని వాక్యంలో రాయబడినట్లుగా నేనెంత దౌర్భాగ్యుడును అని చూస్తున్నాం. ఒక దౌర్భాగ్యం కొరకై, ఒక పాపి కొరకై యేసు ప్రభు వారు మరణించడానికి ఇష్టపడ్డాడన్న సంగతిని నీవు నేను అర్థం చేసుకోవాలి. మరణం ఎందుకు అంటే, మరణం ఎందుకు వచ్చిందంటే ఆయన మరణము నిరర్ధకర్తం చేస్తున్నట్టుగా చూస్తున్నాం. అసలు మరణములో ఉన్నాడు, మరణములో ఉండవలసిన వాడిగా ఉండడా? లేదు, దేవుడు ఇష్టపడలేదు. శాపంలో ఉన్నవాడు శాపంలో ఉండడం దేవునికి ఇష్టం లేదు. అవినీతి పరుడు అవినీతికి పరుడుగా ఉండడం దేవునికి ఇష్టం లేదు. అజ్ఞాని అజ్ఞానిగా ఉండడం దేవునికి ఇష్టం లేదు. అపవిత్రుడు అపవిత్రుడుగా ఉండడం దేవునికి ఇష్టం లేదు. మరి దేవునికి ఏది ఇష్టం? చీకటిలో ఉన్నవాడు ఎక్కడికి రావాలి? వెలుగులోనికి రావాలి. అంధకారంలో ఉన్నాడు వెలుగులోనికి రావాలి. పాపంలో ఉన్నాడు ఎక్కడికి రావాలి? పరిశుద్ధతలోనికి రావాలి. అవిధేయుడు విధేయుడుగా మారాలి. అనీతిమంతుడు నీతిమంతుడుగా మారాలి. అపవిత్రుడు పవిత్రుడుగా మారాలి. కల్మషంలో ఉన్నాడు కల్మషం లేకుండా బ్రతకాలి. వేషధారి వేషధారణ పోగొట్టుకుని బ్రతకాలి. ఇది దేవుని యొక్క ఉద్దేశం, ఇది దేవుని యొక్క ఆలోచన, ఇది దేవుని యొక్క నిర్ణయం, ఇది దేవుని యొక్క తలంపులు, ఇది దేవుని యొక్క కోరిక. తిమోతి మొదటి పత్రికలు చూద్దామా? రెండవ తిమోతి ఒకటి పదులు దేవుని వాక్యాన్ని చదువుదామండి. తిమోతి రాసినటువంటి మొదటి పత్రిక మొదటి అధ్యాయం పదో వచనం చదువుకుని రెండవ తిమోతి ఒకటి పది, రెండవ తిమోతి ఒకటి పది చదువుదామా?
మన ప్రేరణ బట్టి కాక తన స్వకీయ సంకల్పమును బట్టి అనాది కాలముననే క్రీస్తు యేసునందు మనకు అనుగ్రహింపబడినదియు క్రీస్తు యేసును మన రక్షకుని ప్రత్యక్షత వలన బయలుపరచబడి బయలుపరచబడినది కృపను బట్టి మనల్ని రక్షించి పరిశుద్ధమైన పిలుపుతో ఆయన మనల్ని పిలిచెను.
సంకల్పం బట్టి నన్ను బయలుపరచబడి ఉన్నదైనటువంటి కృపను బట్టి మనల్ని రక్షించి, చూడండి ఇక్కడ రాబడిన మాట మనం గమనిస్తున్నామా? క్రీస్తు యేసు మన రక్షకుని యొక్క ప్రత్యక్షత వలన మన అనాది కాలము నుండి దయా సంకల్పము నుండి ఏం చేశాడు? ఆయన పిలిచను. ఆ క్రీస్తు యేసు మరణమును ఏం చేశాడంట? నిరర్ధక చేసి జీవమును అక్షయతను సువార్త ద్వారా వెలుగులోనికి తెచ్చాడు. ఈ మాటలు ఆలోచన చేస్తే చీకటిలోనికి వెలుగులోనికి మార్చాడు. యేసు క్రీస్తు వారు ఏం చేశారంటే మరణమును నిరర్ధకర్తము చేసి మరణము నుంచి జయవీరుడుగా లేయడానికి దేవుడు ఇష్టపడ్డాడు. యేసు ప్రభు వారు కలువరిలో ఆయన ఎట్టి శ్రమలు అనుభవించాడో తెలుసండి. నీ కొరకు నా కొరకు మూడున్నర కిలోమీటర్ నడిచాడు ఆయన. మూడున్నర కిలోమీటరు నూట యాభై కిలోల బరువు కలిగినటువంటి సిలువ మానవుని మోసాడు. ఆయన మోసింది ఏదో తెలుసా? మానవ పాపాలు, లోక పాపాలు మోసుకుని పోవచ్చున్న దేవుని గొర్రె పిల్లగా నీ నా పాపాన్ని ప్రభు ఏం చేశాడు? సిలువలో మోసాడు. వదక తేబడిన గొర్రె వలె బుర్రు బొచ్చు కత్తిరించబట్టి గొర్రె ఎలా మౌనం వహిస్తుంది అలా మౌనం వంచి నీ కోసం నా కోసం మన పాపాలంతా మోసాడు. అందుకే ఆయన వదక తేబడిన కదా మన పాట కూడా పాడుకుంటాం. ఏసు గొర్రె పిల్లను నేను వదకు తేబడిన నే గొర్రె పిల్లను, వదకు తేబడిన నే గొర్రె పిల్లను, దినదినము చనిపోవుచున్నాను, యేసుక్రీస్తులో బ్రతుకుచున్నాను, యేసు గొర్రె పిల్లను నేను, వదకు తేబడిన నే గొర్రె పిల్లను, వదకు తేబడిన నే గొర్రె పిల్లను. చూసారా, మన జీవితాల్లో ఒక గొర్రెగా ఆయన మన పాపాన్ని మోసాడు. అసలు నా తలంపులు, నా ఆలోచనలు, నా చేతులు అని రాశాడు కదండి. ఏసయ్య చేతుల్లో చీల బిగించారు, ఏసయ్య చేతుల్లో కాళ్లకు మేకులు దించారు, పక్కన బల్లెపోటు పొడిచారు, తల మీదటి ముళ్ళు మీద ఆయన ముళ్ళ కిరీటం అల్లారు. పదిహేడు ముళ్ళు ఆయన తల మీద గురుచుతూ ఉంటే, మొక్క మీద ఉమ్మి వేస్తూ ఉంటే, పిడిగుద్దులు గుద్దుతుంటే నాగటి చాలవల దునబడి దేవుని దేహం. దాటు వారికి నా వీపును దారిగా చేశాను, వెంట్రుకలు పెరుకు వారికి నా చెంపలు అప్పగించాను, ఉమ్మివేయ వారికి అవమానపరుచు వారికి నా ముక్కు దాచుకోలేదన్నాడు. ఒక దౌర్భాగ్యుని కొరకై ఒక శ్రేష్ఠుడైన ప్రభువు, ఒక నీతిమంతుల కొరకై పరిశుద్ధుడైన ప్రభు ఇట్టి శ్రమలను భూమి మీద అనుభవించాడు. ఆ అనుభవించవలసింది నీవు నేను, ఆ సిలువకు కొట్టవలసింది నువ్వు నేను, ఆ గాయాలు పొందవలసింది నేను నువ్వు, ఆ శ్రమ అనుభవించవలసింది నువ్వు నేను, ఆ రక్తదారులు కార్చవలసింది నీవు నేను. కానీ నీ నా పక్షాన యేసు ప్రభువు పాపాన్ని మోసాడు. మన పాపాన్ని తూర్పుడికి పరమ ఎంత దూరంలో విసిరివేశాడు ఆయన. కల్వరిలో కార్చినటువంటి అమూల్యమైన రక్తధారలో, ఆయన రుధిర రక్తధారలో శుద్ధి చేయబడదాం. యేసు రక్తము ద్వారా కదండి శుద్ధి చేస్తాడు కదండి. ఆ రక్తధారలో మనం పరలోకానికి వెళ్ళాం. అదే రాయబడింది, మహాపరిశుద్ధ స్థలములో చేర్చును మన యేసయ్యా రక్తము, మహాపరిశుద్ధ స్థలములో చేర్చును మన యేసయ్యా రక్తము, యేసు రక్తము రక్తము రక్తము, యేసు రక్తము రక్తము రక్తము, అమూల్యమైన రక్తము నిష్కళంకమైన నా రక్తము యేసు రక్తము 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 యేసు రక్తము రక్తము రక్తము. నీ కొరకు నా కొరకు ఆ అమూల్యమైన రక్తం కార్చాడు. నేస్తమా, విని వదిలిపెడుతున్నావా? ఆలోచన చేసావా? నీ కొరకు ఎవరైనా రక్తం కార్చేవారు ఎవరున్నారా? నీ కొరకు ఎవరైనా సిలువల బలేగే వారు ఎవరైనా ఉన్నారా? ఒక అనీతిమంతుల కొరకై, ఒక దౌర్భాగ్యం కొరకై ప్రభు యొక్క త్యాగం, ప్రభు యొక్క ప్రేమ, ప్రభు యొక్క దయ, ప్రభు యొక్క కృప, ప్రభు యొక్క కనికరం అర్థం చేసుకో. అందుకే ఈ దినం నీకేంటో తెలుసా? నీకు శుభదినం. గుడ్ ఫ్రైడే ఎవరికి శుభదినం? సర్వ మానవ లోకానికి శుభదినం అది. క్రీస్తు బలియాగం, క్రీస్తు యొక్క మరణం మన జీవితానికి పునరుద్ధానమైంది. మనం జీవంలోనికి వచ్చాం, వెలుగులోనికి వచ్చాం. లేదా అంధకారంలోనే, ఆ అజ్ఞానంలోనే, ఆ అవిధేయతలోనే, ఆ అపవిత్రతలోనే పడిపోవలసిన వారం. తిరిగి మనకు వచ్చేది ఏంటో తెలిసిన అగ్నిగుండం. వాటన్నిటినీ తప్పించడానికి కొరకై ప్రభుని యేసుక్రీస్తు వారు చనిపోయాడు. యేసు ప్రభువారు ఎందుకు చనిపోయితే మనం చదువుతుంటే మన పాపాల కొరకై చనిపోయాడు అనే సంగతిని మనం వినాలి. మన పాపాల కొరకై, ఈ దౌర్భాగ్యుల కొరకై ప్రభు చనిపోయాడు. ఎందుకు ఆయన చనిపోవాలి అని అంటే కొరింథీ మొదటి పత్రిక పదహైదవ అధ్యాయం మూడవ వచనంలో ఏం రాయబడుతుంది? క్రీస్తు మన పాపముల నిమిత్తం మృతి పొందెను, సమాధి చేయబడెను, లేఖనముల ప్రకారం మూడవ దినమున ఆయన మూడవ దినం లేపబడినని చూస్తున్నాం. రెండవది మనం గమనిస్తే అక్కడ లేఖనాలు రాయబడి, ఒకటి పాపమని రాయబడింది, రెండు లేఖనాలు. యేసు ప్రభు వారు సజీవుడు ఉన్నప్పుడు శిష్యులు చెప్పాడు, ఇదిగో నేను పాపిష్టి జనానికి అప్పగించబడతాను, వారు నన్ను సిలువ వేస్తారు, నన్ను మేకులతో కొడతారు, చివరికి నన్ను సమాధి చేయబడతాను, మూడవ దినం మృత్యుజుడిగా లేస్తానన్నాడు. అంటే ప్రభు ముందుగానే చెప్పాడు. యేసు ప్రభులకి ఏడు మాటల్లో ఇరవై రెండవ కీర్తన, నా దేవా నా దేవా నన్నెందుకు చెయ్యి విడిచితివి అని కీర్తన కాడు ఇరవై రెండవ కీర్తన. అంటే ఎప్పుడో రాసినటువంటి కీర్తన. పాత గ్రంథంలో మలాకి గ్రంథానికి మత్తయి సువార్తకి నాలుగు వందల సంవత్సరాల ఒక అగాధం అది. దానికి ముందుగానే జరిగిందంటే ఆలోచన చేయండి. యేసు ప్రభువారు కొత్త నిబంధన గ్రంథంలో పుట్టాడు, పాత నిబంధన గ్రంథంలో యేసు ప్రభు పుట్టలేదు. ఆయన తండ్రిగా యెహోవాగా పిలువబడ్డాడు. కాబట్టి మీరు ఆలోచిస్తే కీర్తన కాడు చేత రాయించాడంటే అర్థం ఏంటి? ప్రభు లేఖనాలు నెరవేరడానికి ఆయన మరణించాడు. యేసు ప్రభు యెషయా గ్రంథంలో యెషయా భక్తుడు మన అతిక్రమ క్రియలు బట్టి ఆయన వాడు గాయపరచబడెను, మన దోషం బట్టి నలుగు కొట్టబడెను. ఇవన్నీ జరగాలి. ఇది లేఖనాలు. లేఖనం అంటే జరగబోయే వాటిని చెప్పేది. కాబట్టి లేఖనాలు నెరవేరడానికి కొరకై ప్రభునటువంటి యేసుక్రీస్తు వాడు ఆయన మరణించ, ఒకవేళ ఆయన మరణించకపోతే ఆయన చెప్పిన మాట అబద్ధం అది.
బైబిల్ అంటే అబద్ధమాడడానికి ఆయన నరుడు కాదు. అంటే మనం ఏం మాట్లాడతామని మనం అబద్ధాలు మాట్లాడేవారం. మన నోటారా ఏమొస్తుంటే అబద్ధాలు ఖచ్చితంగా వస్తాయి. అది దేవుని వాక్యం చెప్పబడిన మాట. కాబట్టి ఈ మాటల చేత దేవుడు రాయబడినట్లుగా చూస్తే మనందరి కొరకై ఆయన ఎందుకు మరణించాడంటే లేఖనాలు నెరవేర్చబడాలి. శిష్యులకు చెప్పాడు, ముందుగానే చరిత్రలు చెప్పాడు, అలాగే ప్రవక్తలు చెప్పారు, ప్రభు చెప్పాడు. ఇవన్నీ అంటే దేవుని నమ్మిన ప్రజలు చెప్పిన మాట నెరవేర్చబడాలి, ప్రభు చెప్పిన మాట నెరవేర్చబడాలి. ఆ మాటలు నెరవేరాలంటే ఇప్పుడు ప్రభు ఏమాలి? మరణించాలి. అది అర్థం. గుడ్ ఫ్రైడే రోజు యేసు ప్రభు ఏమవ్వాలి? ఆయన చనిపోవాలి, ఆయన సమాధి చేయబడాలి, ఆయన గాయపరచబడాలి. అలా జరగడం విధిలో దేవుడు ఏర్పరిచాడు. తండ్రి అనే దేవుడు కుమారుని యేసు ప్రభుని అట్టి శ్రమల గుండా నడిపించాడు. యేసు ప్రభు వారు శ్రమల గుండా నడిచాడు. ఎన్ని శ్రమలండి! ఆయన గాయాలు, ఆయన దెబ్బలు, ఆయన శ్రమలు యేసు ప్రభుకి ఎన్ని వాడారండి. ఇనుపు రాడ్లు వాడారు కదా, ఆ మాను వాడారు, ఈటె వాడారు, సుత్తె వాడారు, చీలలు వాడారు, ముళ్ళు వాడారు, ఆ తర్వాత కొరడా వాడారు. ప్రభుని గాయపరచడానికి ఇన్ని రకాలుగా వాడిన వాటన్నిటిని భరించాడు ప్రభు, వాటన్నిటిని సహించాడు, వాటన్నిటిని భరించాడు. ఎందుకో తెలుసా? లేఖనాలు అలా నెరవేరడానికే రాయబడింది బైబిల్. లేఖనాల కొరకే ప్రభు అలా చేయబడ్డాడు. మరొక మాట దేవుని వాక్యంలో మనం చదువుదామండి. ఎందుకు అలా చేయబడాలంటే మరొక మాట కొలొస్సీ పత్రిక ఒకటవ అధ్యాయం ఇరవై రెండు వచనంలో చదువుదామా? కొలొస్సీ ఒకటి ఇరవై రెండు.
తన సన్నిధిని పరిశుద్ధులుగాను నిర్దోషులుగాను నిరపరాధులుగాను నిలువబెట్టుటకు మాంసయుక్తమైన దేహమందు మరణము వలన ఇప్పుడు మిమ్మును సమాధానపరచెను.
తన సన్నిధిని పరిశుద్ధులుగాను నిర్దోషులుగాను నిరపరాధులుగాను నిలబడుటకు మాంసయుక్తమైన దేహమందు మరణము వలన ఇప్పుడు మిమ్మల్ని సమాధాన పరిచెను. చాలు. మాంసయుక్తమందు దేహం వలన మరణం అనుభవించాడు. కారణం తెలుసా? దేవునితో సమాధాన పడాలి నేను. అంటే ఇప్పుడు అర్థం, దేవునితో మనకేమున్నట్టు? దేవునితో మనకు గలాట ఉన్నట్టు, దేవునితో మనకు వైరు ఉన్నట్టు. యెషయా గ్రంథం మొదటి అధ్యాయంలో రాయబడుతుంది కదా, రండి మన వివాదము తీర్చుకుందాము, సిగ్గుమాల జిల్లారా కూడిన ఎద్దక రండి అన్నాడు ఆయన. రమ్మంటున్నాడు కదండి. యేసు ప్రభు పిలిచింది ఎందుకో తెలుసా? నీ బ్రతుకులో ఎలాగున్నావు, నువ్వు నాకు శత్రువు అయిపోయినావు, పాపం ద్వారా దేవునికి దూరమయ్యాం, లోకాశల ద్వారా దేవునికి దూరమయ్యాం, సుఖభోగాల ద్వారా దేవునికి దూరమయ్యాం, వ్యక్తుల ద్వారా దూరమయ్యాం, కుటుంబాల ద్వారా దూరమయ్యాం, పరిస్థితుల ద్వారా దూరమయ్యాం, ఉన్నటువంటి ఆ వాతావరణం ద్వారా దూరమయ్యాం. ఎవరికి? దేవునికి దూరం అవుతున్నాం మనం. దూరమైన మానవుని తిరిగి దగ్గరగా చేర్చడానికి, దూరమైన మానవుని దగ్గరికి తన సన్నిధిలో నిలబెట్టాలని, దూరమైన మానవుని తిరిగి తన కౌగిలిలో దాచుకోవాలని, దూరమైన మానవుని తన సన్నిధిలో ఉంచుకోవాలని దేవుడు ఇష్టపడ్డాడు. ఆలోచిస్తున్నావా? ఒక మానవునికి దేవుడిచ్చినటువంటి ఆధిక్యతలు అది, ఒక మానవునికి ఇచ్చినటువంటి ఆ ధన్యతలు, ఆ వరం, ఆ భాగ్యం ఎంత ధన్యత ఎవరివ్వగలండి? దూరస్తులైన వారికి, బైబిల్ అంటుంది దౌర్భాగ్యులకి మనం దూరస్తులం, రెండవది మనం దౌర్భాగ్యులు రాయబడింది. ఇట్టి మానవుల కొరకై ప్రభు ఏం చేస్తున్నాడు? సమీపస్తులుగా చెల్లిష్టపడి సమాధాన పడాలంటున్నాడు. యేసు ప్రభుని ఎలాగో రాయబడుతుంది ఎఫెసీ పత్రికలు మనం చదివితే రెండవ అధ్యాయంలో మనం ఎరిగిన వారమే కదండి. అనేక సందర్భాల్లో ఆ లేఖనాన్ని మనం చదువుతుంటాం. ఎఫెసీ పత్రిక రెండవ అధ్యాయంలో విశేషమైనటువంటి మాటల వివరణ మనం చూస్తున్నాం. ఏమన్నా అంటే మునుపు మీరు దూరస్తులే ఉన్నారు. చూడండి పదమూడవ వచనం, పన్నెండవ వచనం కూడా ఆ మాటలు రాయబడిన మాట, మనము దేవుని లేని వాడముండి క్రీస్తుకు దూరస్తులమిటి మీరు జ్ఞాపకం చేసుకోండి. అయినను మునుపు దూరస్తులు ఇప్పుడు మీరు క్రీస్తు యేసునందు క్రీస్తు రక్తముల సమీపస్తులే ఉన్నారు. ఏమై ఉన్నా మనం సమీపస్తులయ్యాము కాబట్టి సమాధానం కలిగింది. ప్రభు చెంతకు మనం సమాధానం పొందడానికి ప్రభు మనకిచ్చే ఆయన మరణమే కారణమైంది. యేసు మరణం మనం దేవునితో సమాధాన పరుచుకున్నాడు ఆయన. ప్రభు మరణం లేకపోతే మనకు సమాధానం దొరికేది కాదు, భాగ్యము దొరికేది కాదు, ప్రభుతో ఉండేవారం కాదు, ప్రభుతో జీవించేవారమే కాదు. ఈనాడు సమాధానాలు లేకుండా కుటుంబాలైనా, సంఘాలైనా, వ్యక్తులైనా, పిల్లలైనా, ఉద్యోగాల్లో సమాధానం లేదు, వ్యాపారాలతో సమాధానం లేదు, కుటుంబ జీవితంలో సమాధానం లేదు, భార్యాభర్తల మధ్య సమాధానం లేదు, అంత మాత్రం పిల్లల మధ్యలో సమాధానం లేదు, చదువుతున్న చదువుల మధ్యలో మరి సమాధానం లేకుండా ఎంతోమంది యవన కాలంలోనే మరి కాలేజీలు మానేసిన వారు చూస్తూ ఉన్నాం. రకరకాల రాగ్యులు, రకరకాల సమస్యలు, మరి అనేక రకాల ఒత్తిడిల మధ్యలో చాలామంది వారి జీవితంలో అసమాధానం, చదువు రాక, చదువు నేర్చుకోక, జ్ఞానం లేక అజ్ఞానంగా బ్రతుకుతూ, నష్టపోతూ, బాధపడుతూ, మనశ్శాంతి లేని బ్రతుకుతున్న వారు ఎంతోమంది ఉన్నారు. ఈ రాత్రి వేళ దేవుని వాక్యం నీతో నాతో మాట్లాడేది సమాధానం లేని దానా. బైబిల్లో రాయబడింది సమాధాన పరచబడిన వారు ధన్యులు. సమాధాన పరచడానికి ప్రయత్నం చేయాలి కానీ సమస్యలు పాలు చేసేవారికి మనం ఉండడానికి ఉండకూడదు. ఎందుకు? దేవుడు సమాధాన పరిచేవాడు, సమస్యలకు కార్యకర్త కాదు. ఈరోజు సమస్యలు కార్యకర్తలు అవుతున్నారు, సమస్యలు సృష్టిస్తున్నారు, సమస్యలు రెచ్చగొడుతున్నారు. దేవుని వాక్యం ఏమిటి? సమాధాన పరిచేవాడు. క్రైస్తవులుగా ఉన్న మనం, దేవుని పిల్లలుగా ఉన్నాము, సంఘాలు ఏం చేయాలి? సమాధానపరచాలి. శక్యమైనంత మట్టుకు ఏం చేయాలి? సమాధానంగా ఉండడానికి కొరకే ప్రయత్నం చేయాలి. దేవుని వాక్కులో రాయబడి మాట, దేవునితో సమాధానపరచడం కొరకు ప్రభు మరణించాడు అనే మాట చూస్తున్నాం. మరొక మాట చూద్దాం. హెబ్రీ పత్రిక రెండవ అధ్యాయం పద్నాలుగు వచనం. హెబ్రీ పత్రిక రెండవ అధ్యాయం పద్నాలుగు వచనాన్ని మనం చదువుకుందాం. అక్కడ రాయబడే మాట, ఆ పిల్లలు రక్తమాంసము గలవారైందున ఆ ప్రకారమే మరణం యొక్క బలము గలవారిని అనగా అపవాదిని మరణము ద్వారా నశింపజేయాలి.
ఆ పిల్లలు రక్తమాంసము గలవారైనందున ఆ ప్రకారమే మరణము యొక్క బలము గలవారిని అపవాదిని మరణము ద్వారా నశింపజేయుటకును జీవితకాలమంతయు మరణ భయము చేతను దాస్యమునకు లోబడిన వారిని విడిపించుటకును.
జీవితకాలమంతయు మరణ భయము చేత దాస్యంకు లోబడి విడిపించుటకు ఆయన కూడా రక్తమాంసములో పాలివాడాయను. సాతాను ఓడించడానికి కొరకే ఆయన మరణించాడు. అది పాపుల కొరకైనా మరణించాడు, లేఖనము నెరవేరడానికి ఆయనకు మరణించాడు, అంత మాత్రం దేవునితో సమాధానపరచబడడానికి ఆయన మరణించాడు. అంత మాత్రమే కాదు, సాతాను ఓడించాలి. యేసు ప్రభు వారిని ఓడించాలంటే సిలువే. సిలువలో ఆయన చనిపోవాలి, సిలువలో ఆయన సమాధి చేయబడాలి, సిలువలో ప్రాణం పెట్టాలి, సిలువలో బలి అయిపోవాలి, సిలువ యజ్ఞపశువు అవ్వాలి, సిలువ వధించబడాలి. సిలువ ద్వారానే మన జీవితానికి ఒక విలువ, సిలువ ద్వారానే మన జీవితానికి పాప పరిహారం, సిలువ ద్వారానే మన జీవితాలకు భాగ్యం. సాతాను ఓడిపోకపోతే సాతాను భయాలో ఉన్నాం మనం. అందుకే రాబడి మాట, ఆ పిల్లలు రక్త మాంసము గలవారైందన అని చదువుతూ మరణం యొక్క బలము గలవాని అనగా అపవాదిని పుట్టినోటే ఏమని చెప్పాడు కింద సాతానునని రాయబడింది. మరణము ద్వారా నశింపజేయాలి. అది నశించిపోయేది. నశించిపోయిన మనం, కృషించిపోయిన మనం, కృంగిపోయిన మనం, వంగిపోయిన మనం, ఏమిటి మన జీవితాల్లో ఓడిపోయిన మనం, నిలవలేని మనం, బలవలేని మనం, వీటన్నిటిని జయించడానికి ఎవరు కారణమయ్యారు? యేసు క్రీస్తే కారణమయ్యాడు. లేకపోతే మనం ఓడిపోతాం, కృంగిపోతాం, పడిపోతాం. మన జీవితంలో బలం ఉండదు, శక్తి ఉండదు, సమాధానం ఉండదు, సంతోషం ఉండదు, ఆరోగ్యం ఉండదు, ఆనందం ఉండదు, ఆదరణ ఉండదు, ఆశీర్వాదాలు ఉండవు. వీటన్నిటిని ఇచ్చిన వాడు ఎవరు తెలుసా? యేసు క్రీస్తే. ఎలా ఇచ్చాడు? ఎలా కలిగింది? కారణం ఎక్కడ దొరికిందంటే సిలువ బలియాగములో ఇవన్నీ కూడా ఇమిడి ఉన్నాయి. సాతాను ఓడించాలంటే సిలువే కారణం. యేసు ప్రభు వారు సిలువలో సైతాన్ని ఏం చేశాడు? చంపాడు. బైబిల్ అంటే సాతాన్ని నీ కాళ్ళ దగ్గర శీఘ్రముగా నువ్వేం చేస్తావంట? చితకదొక్కేదమని రోమాపత్రికలు మన చూస్తాం పద్నాలుగో అధ్యాయంలో. సాతాను ఓడించగలిగిన బలం ఈనాడు క్రైస్తవ లోకానికి ఇచ్చాడు. వానిని జయించగలిగిన బలం, వాడిని ఓడించగలిగిన మనం, పడగొట్టగలిగిన బలం, వాడిని చెడగొట్టగలిగిన బలం దేవుడు మనకిచ్చాడు. కారణం ఎలా వచ్చిందంటే సిలువ మరణమే కారణం. అందుకే గుడ్ ఫ్రైడే యేసు ప్రభువారు చనిపోయిన రోజుని శుభదినం అన్నారు. మామూలుగా లోకం చనిపోతే ఒక అశుభదినం అంటారు. ఇంట్లో ఒక వ్యక్తి చనిపోతే బా మేము మా ఇంట్లో శుభం కాదంటే అశుభం జరిగిందంటారు. కానీ ప్రభు ఏం చేశాడు? శుభం కలిగించాడు, సమాధానం కలిగాం దేవునితో, రక్షణ కలిగింది ప్రభు ద్వారా, పాపాలకు పరిహారం కలిగింది ప్రభు ద్వారా, తన తనతో ఉండే గొప్ప భాగ్యం కలిగింది. మనము దేవుని ద్వారా విజయవంతులయ్యగలిగినాం. ఎంత భాగ్యం, ఎంత ధన్యత, ఎంత మేలు, ఎంత సమాధానం. సాతాను మనం పడగొడితే, సాతాను మనం చీల్చివేస్తే, సాతాను మనం దేవునికి దూరం చేస్తే, సాతాను ద్వారా కుటుంబానికి, సాతాను ద్వారా సంఘానికి, సాతాను ద్వారా చదువుకి, సాతాను ద్వారా ఆనందానికి మనం దూరం అయిపోయినాం.
పొందవలసిన ఆనందం, పొందవలసిన మేలు, పొందవలసిన అనుభవించవలసి వీటన్నిటికీ కార్యకర్తగా వాడు మన దూరం చేశాడు. అసమాధానంతో, రచ్చలతో, గొడవలతో వాని జీవితమే మన మనల్ని నాశనం చేస్తే యేసు ప్రభు వారిని గమనించి సమాధానం లేకున్నారా? మరణ భయములతో ఉన్నారా? శాపములో ఉన్నారా? ఉగ్రతలో ఉన్నారా? అవిధేయతలో ఉన్నారా? అపవిత్రతలో ఉన్నారా? అనుమానాల్లో ఉన్నారా? ఆవేదనలో ఉన్నారా? ఆక్రందలో ఉన్నారా? ఆలాపన చేస్తున్నారు. ఈ రాత్రి వేళ నేను మీకు ఇస్తానన్నాడు ఆయన. యేసు క్రీస్తు ద్వారా కలిగిన భాగ్యం ఏంటో తెలుసా? దేవునితో సమాధానం. సాతాను ఓడించగలిగినట్టే మరణము ప్రభు ఒక్కరికే, ఇంకెవరు ఓడించలేరు. యేసు ప్రభు వారి సాతాన్ని ఓడించాడు. ఓ మరణమా నీ ముళ్ళెక్కడా? ఓ మరణమా నీ విజయం ఎక్కడా? సిలువలో యేసు ప్రభు వారిని సాయంకాలం కానీ చనిపోతే ఆయన ఏం చేశారు? ఆ గుడ్డలతో చుట్టి అరిమితని యోసేపుకు అప్పగిస్తే యేసు ప్రభు ఏం చేస్తారంటే కొత్తగా తొలిచినట్టు సమాధిలో ప్రభుని యేసుక్రీస్తుని ఏం చేస్తారు? భద్రం చేశారు. సుగంధ ద్రవ్యాలు పూసి ప్రభుకి అవన్నీ చుట్టి, నారబట్ట చుట్టి, పరిమళ సువాసన దానికి వేసి ఆయన ఒక వాటిలో పెట్టాడు. కాబట్టి మొత్తానికి యేసు ప్రభు వారు మూడు దినాల దగ్గర చివరికి సైనికులంతా కూడా చెప్తారు, అయ్యా ఆయన చనిపోయి మూడు దినాలు వేస్తాడంటే మరి ఏం చేస్తారంటే వాటన్నిటిని భద్రం చేసి మరి రాయి పొరిలించి యేసు ప్రభు లేయకూడదు అనుకున్నారు. యేసు ప్రభు అక్కడికి నిలిచిపోవడం అనుకున్నారు. కానీ మరణం బంధించుట అసాధ్యం. యేసు ప్రభు జీవుడిగా మూడు దినాలు ఎక్కడున్నాడు? సమాధిలోంచి తిరిగి లేయడానికి సిద్ధమయ్యాడు. అంటే శుక్రవారం రోజు సాయంకాలం ఆయన మరి భూస్థాపన కార్యక్రమానికి సిద్ధం చేశారు. ఆయన ఒక ఆయన భూస్థాపన చేసే స్థలంలో ఇప్పుడు ఒక తోట ఉన్నది. యేసు ప్రభు వారి తోటలో తొలుచూరు మరి చక్కటి కొత్తగా తయారు చేసిన ఒక సమాధిలో యేసు ప్రభు వారిని అరిమితని యోసేపు అతను తన కొరకు చేయించుకున్న సమాధిలో యేసు.